హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా గబ్బు గబ్బయి పురుగులు పట్టిన పుండ్లనైనా ఎంతో సింపుల్గా తగ్గించే గబ్బాలం చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. షుగర్ పుండ్లు కానీ, గ్యాంగ్రీన్ పుండ్లు కానీ తగ్గకుండా పురుగులు పట్టిన పుండ్లైనా ఈ గబ్బలం ఆకులు ఎంతో సులువుగా తగ్గిస్తాయి. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి గబ్బలం చెట్లు. వీటినే మహాబీర చెట్లు అని కూడా పిలుస్తారు. ఇవి ఇవి పూర్తిగా ఆకులతో ఉన్నప్పుడు గబ్బు వాసన వస్తుంది, అందుకనే వీటిని గబ్బాలం అని పిలుస్తూ ఉంటారు. ఇక ఎప్పుడైతే ఎండాకాలం మొదలు అవుతుందో అప్పుడు ఈ ఆకులన్నీ ఎండిపోయి వీటికి ఆ కాయల్లో నుంచి విత్తులు అనేటివి బయటకు వస్తాయి. సో మీరు చూస్తున్నారు కదా, ఇలా చిన్నగా ఆకులు అనేటివి కనిపిస్తాయి, ఎండిపోయినట్టుగా కనిపిస్తాయి ఈ మొక్కలు అనేటివి. ఇలా ఈ ఆకులను తీయండి. తీసి మీరు చూస్తున్నారు కదా, మీకు చిన్న పుండ్లు అయితే కనుక ఇలా అరచేతిలో బాగా నలిపి ఆ రసాన్ని ఈ పుండ్ల పైన చల్లండి, వేయండి. సో తగ్గిపోతాయి. ఒకవేళ మీకు చాలా పెద్దగా పుండ్లు కనుక ఉంటే కాస్త మోతాదు అనేది ఎక్కువగా ఆకులను సేకరించి రోట్లో వేసి నూరి ఆ రసాన్ని తీసి అవసరమైతే ఈ ఆకుల పేస్ట్ను కూడా దానిపైన పెట్టి కట్టులాగా కడుతూ ఉన్నారంటే అతి కొద్ది రోజుల్లోనే నేను మీకు ముందుగా చెప్పినట్టుగా అన్ని రకాల పుండ్లు తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.